హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం మునగపాడు దగ్గర ఒక రెండు ఎకరాల మాగాడి ఆ, సేల్కి వచ్చిందండి. అది గ్రీన్ ఫీల్డ్ హైవేకి పక్కనే ఆనుకొని ఉంటుంది. ఇది వచ్చేసి అరవై లక్షలు చెప్తున్నారండి ఎకరం. మళ్ళా దీని పక్కనే దీంట్లో ఉంటేనే దారి, అది ఒక ఎనిమిది ఎకరాలు. మీకు పా ఈ జామాయిలు కనిపిస్తుంది కదా తోట, అదంతా ఎనిమిది ఎకరాలు. అది వచ్చేసి మీకు యాభై లక్షలు పర్ ఎకరా పడుతుందండి. ఇది వచ్చేసి ఎకరా అరవై లక్షలు. ఇది గ్రీన్ఫీల్డ్ హైవేకి పక్కనే ఆనుకునే ఉంటుంది. ఆల్రెడీ రైతులు కూడా అమౌంట్ వేశారు. మీకు స్టోన్ కూడా కనిపిస్తుంది. ఈ ఈ కొండ పక్క నుంచే గ్రీన్ఫీల్డ్ హైవే వెళ్తుంది. ఇది జీకొండూరు నుంచి ఒక మూడు కిలోమీటర్ లోపలికి వెళ్తే మునగపాడు విలేజ్ వస్తుంది. మునగపాడు విలేజ్ నుంచి ఆ, కొద్దిగా ఒక కిలోమీటర్ లోపల ఈ ఈ ఈ స్థలం ఉందండి, ఈ భూమి. దీనికి వచ్చేసి ఇన్వెస్ట్మెంట్కి అయితే బాగుంటుంది. గ్రీన్ఫీల్డ్ హైవే పడితే మాత్రం కోటి కోటిన్నర పడుతుంది. పైన కొద్దిగా ఇంకా మీరు చూడండి, హై టెన్షన్ కూడా ఉన్నది. ఆ పంటకైతే బాగుంటుంది. అది లేఅవుట్కి పనిచేస్తుందండి. అది లేఅవుట్కి పనిచేస్తుంది. ఎనిమిది ఎకరాలు. అటువైపు నుంచి కూడా దారి ఉందండి. ఇది గ్రీన్ఫీల్డ్ హైవే ఉంది కనుక ఇది అరవై లక్షలు. కొద్ది లోపల ఉన్నా కానీ గ్రీన్ఫీల్డ్ హైవే పక్కనే వెళ్తుంది కనుక దీన్ని అరవై లక్షలకి ఇస్తానని రైతు చెప్తున్నారు. ఆ, మీరు ఎవరైనా పార్టీ ఇంట్రెస్ట్ ఉంటే మా డిస్ప్లేలో కనిపిస్తున్నటువంటి నంబర్కు కాంటాక్ట్ చేయండి. ఆ, మేము డీటెయిల్స్ అన్నీ పంపిస్తాము. ఇంకోటి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి వీడియోలు ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. Thank you very much.